ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని గుంటూరులో వైసీపీ నేతలు ఆందోళన చేశారు. గుంటూరు శంకర్ విలాస్ సెంటర్లో వైసీపీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. నోటుకు ఓటు కేసులో ముఖ్యమంత్రి పాత్రను తెలంగాణ ప్రభుత్వం ఆడియో రికార్డుల ద్వారా బయటపెట్టిందని, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న చంద్రబాబు తన పదవికి రాజీనామా చేయాలని గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు మర్రి రాజశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు దిష్టిబొమ్మను వైసీపీ నేతలు తగులబెట్టే ప్రయత్నం చేశారు. పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
వందల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఐదు శాతం కంటే టెండర్ ఏది కూడా ఎక్సెస్ వేయడానికి వీల్లేదు. ఇక్కడ ఇరవై ఒక్క శాతం ఎక్సెస్ చేశారు. ఆ పదహారు శాతాన్ని బోనస్గా ఇస్తున్నాం అని చెప్పి దాన్ని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేసింది. ఆ పదహారు శాతం ఎక్సెస్ అమౌంట్ కూడా మొన్ననే మన వాళ్ళిద్దరు కూడా చూస్తారు, ఈ ఎన్నికలు ఉపయోగపడ ఈ ఎన్నికల్లో వాడుకుంటా ఉన్నారని, గడిచినాటిలో మరి చేసినటువంటి వాటికి కూడా చల్లబెడతా ఉన్నారని, ఏదైనా కానీ మూడు వందల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నటువంటి వాస్తవం.
ఈ మధ్యకాలంలో అన్నా హజారేకి తమ్ముళ్లాగా గాంధీ మహాత్ముడు ఏదో వాళ్ళ ఇంటి పక్కన పుట్టినట్లుగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచమంతా కూడా నివ్వెరబోతా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలని పశు పశువులు కొనుగోలు కొనుగోలు చేసినట్లుగా, సంతలో పశువులు కొనుగోలు చేసినట్లుగా ఇవాళ రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకుని అధికారాన్ని దక్కించుకోవాలనే ఆలోచనతో ఏ విధంగా అయినా సరే గెలవాలనే తలంపుతో ఇవాళ తెలంగాణలో ఆయన ప్రజాస్వామ్య విలువలన్నీ కూడా పక్కన పెట్టి ఇవాళ వక్ర మార్గాన ఆయన ఇవాళ అడ్డంగా దొరికినటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము వాళ్ళు అడుగుతా ఉన్నాం, మీరు ఇవా ఈ రోజు వరకు కూడా ఏదో నీతి నియమాలతో పరిపాలన చేస్తున్నానని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఈ అవినీతి కుంభకోణంలో మీకు పరిపాలన చేసే నైతిక అర్హత లేదు.